ఖమ్మం రూరల్ మండలం దానవాయిగూడెంలో వంద సంవత్సరాల క్రితం వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ పురాతన దేవాలయానికి తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సంపేట వెంకటేశ్వర్లు గౌడ్ వంద గజాలు తన సొంత స్థలాన్ని ఉత్తరాన చేసి సొంత ఖర్చులతో మరియు ఇతర దాతల సహకారంతో గుడి నిర్మాణం చేసిన దాన ధర్మ ప్రదాత ఎస్వి గౌడ్ శ్రీ వీరాంజనేయ స్వామివారి గుడిలో శ్రీరామనవమి కళ్యాణంలో కుటుంబ సమేతంగా పాల్గొని భక్తులందరికీ అన్నదానం చేశారు. ఎస్వి గౌడ్ అలాగే వారి సతీమణి శ్రీదేవి, వారి కుటుంబ సభ్యులు గోపి, దుర్గా, నరేష్ తదితరులు సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణంలో పాల్గొని పూజలు నిర్వహించారు. ఎస్వి గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో భారీగా భక్తులు పాల్గొని పూజలు నిర్వహించారు. తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సంపేట వెంకటేశ్వర్లు గౌడ్ రాష్ట్ర ప్రజలందరికీ పవిత్రమైన శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. వారు భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ పండుగను ప్రగాఢమైన భక్తితో దేశవ్యాప్తంగా జరుపుకుంటారని, ప్రేమ సామరస్యానికి ప్రతీకగా ఈ పర్వదినం నిలుస్తోందని, శ్రీరాముడి ఆదర్శప్రాయ జీవితం నుంచి స్ఫూర్తి పొందుతామని, అలాగే రాష్ట్రమంతా పాడి పంటలతో సుభిక్షంగా వెలుగొందేలా అందరూ ఆనందంతో జీవించేలా సీతారాముల కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఎస్వి గౌడ్ కొనియాడారు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో Telangana private junior lecturers teachers association రాష్ట్ర అధ్యక్షులు పరసా రమేష్ గౌడ్ కుటుంబ సభ్యులు భారీగా భక్తులు పాల్గొని పూజలు నిర్వహించారు.